సిరిసిల్ల జిల్లా వేములవాడ ఆలయంలో దర్గాను తరలించే ధైర్యం కాంగ్రెస్ చేయటం లేదని బీజేపీ నేత ప్రతాప రామకృష్ణ అన్నారు. బీజేపీ మున్సిపల్ అభ్యర్థుల తరపున ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. బీజేపీ అభ్యర్థులకు ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను కోరారు. వేములవాడ ప్రజలు రెండుసార్లు బీజేపీకి అవకాశం ఇచ్చారని గుర్తు చేశారు. తన వార్డులో అభివృద్ధి ఆమడ దూరంలో ఉందని బీజేపీ కౌన్సిలర్ అభ్యర్థి కుమ్మరి శంకర్ అన్నారు.
వార్డు ఓటర్ మహాశయులకు అందరికీ నా నమస్కారం. ఈ వార్డు నుండి బీజేపీ నుండి నేను పోటీ చేస్తున్నాను. ఇంటింటికి తిరుగుకుంటూ అన్ని మంచిగా విస్తృ- విస్తృత ప్రచారం చేస్తున్నాను. కానీ ఇక్కడ వాటర్ ప్రాబ్లం బాగా ఉన్నది. మోర్లు కూడా మొత్తం నిండిపోయి ఉన్నాయి. రోడ్డు రోడ్లు కూడా బాగాలేవు. కాబట్టి నన్ను గెలిపిస్తే నేను ఖచ్చితంగా ఇవన్నీ చేస్తానని ఓటర్ మహాశయులందరికీ నా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. భారత్ మాతాకి జై. వార్డు ఓటర్ మహాశయులకు అందరికీ నా నమస్కారం. ఈ వార్డు నుండి బీజేపీ నుండి నేను పోటీ చేస్తున్నాను.
వేములవాడ మున్సిపాలిటీలో భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా గెలుస్తామని ధీమాను వ్యక్తం చేస్తూ ఉన్నాం. హిందూ ధర్మం కోసం, ఒక ఆధ్యాత్మిక చింతన కోసం, జాతీయతావాదం కోసం బండి సంజయ్ గారు చేసే కృషి ఏదైతున్నదో ప్రజల్ని బాగా ఆకర్షిస్తూ ఉన్నాం. మరి నిజంగా కూడా ఈ గ్రామస్తుల్ని ప్రత్యేకంగా రోజు భగవంతుని మొక్కే భక్తుల్ని కూడా చెప్తా ఉన్నాం మనం. ఈ ధర్మం బతకాలంటే, జాతి జాతీయత బతకాలంటే, ఈ దేవాలయాలు బాగుండాలంటే, ఈ గుళ్ళు బాగుండాలంటే కూడా భారతీయ జనతా పార్టీ కేవలం ఒకటే పార్టీ హిందువులకు మద్దతు ఇస్తా ఉంది. మరి అది కాదని సెక్యులర్ పేరు మీద దోచేస్తున్న కాంగ్రెస్ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ ఏ రకంగా హిందూ దేవాలయం కూలగొడుతుందో మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ కూడా ఈ దేవాలయం తీసుకున్నట్టయితే విచ్చలవిడిగా కోటిలింగాలను తీసేసి ఆ పవిత్రతను పూర్తిగా భంగ కలిగించే విధంగా స్థానిక ఎమ్మెల్యే గారు ఈ విధంగా ప్రయత్నిస్తూ ఉన్నారు.